Hi friends, welcome back to Sharan vlogs. ఇక రాబోయే కథలో ఏం జరగబోతుందో అందరికంటే ముందుగా తెలుసుకో. మన వీడియోస్ నచ్చుతుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. ఇక రాబోయే కథలో అయితే ఇక సరోజకి పెళ్లి చూపులు అయితే జరుగుతాయి కదా. ఇక ఆ పెళ్లి చూపులు నాకు ఇష్టం లేదు ఆపే బావా అని అంటే, అసలు నువ్వు అవే చేసుకోవాలి, నేను నీకు తగిన వాడిని కాదు, మన ఇద్దరంకి అసలు పడదు, నువ్వు నన్ను అర్థం చేసుకోలేవు అని చెప్పేసి అంటూ ఉంటే, ఇక వస్తారు అక్కడే ఉండి మన కోసమే మన ఇద్దరం ఎప్పటికైనా కలుస్తాం సార్, మీరు మన ఇద్దరి గురించే చెప్తున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇక సరోజ కోపంగా లోపలికి రాధమ్మ దగ్గరికి అయితే వెళ్ళి, ఏంటి నానమ్మ చూడు, ఇక బావ నన్ను పెళ్లి చేసుకొని అంటున్నాడు, అసలు నేను అర్థం చేసుకోలేను అనేసి అంటున్నాడు, నేను నేర్చుకుంటాను, నేను అర్థం చేసుకుంటాను అన్న వెంటలేదు, ఇదిగో చూడు చెప్తున్నానమ్మ, రేపు మాత్రం నా పెళ్లి చూపులు క్యాన్సిల్ చేసి బావకి నాకు గనక పెళ్లి చేస్తానని చెప్పలేదంటే మాత్రం ఈ సరోజ ఇక ఉండదు. ఎన్నిసార్లు నుంచి నేను నిన్ను అడుగుతున్నాను, చిన్నప్పటి నుంచి బావ అంటే నాకు ఎంత ఇష్టం నీకు తెలుసు కదా, నేను బావను తప్ప ఇంకెవ్వరిని పెళ్లి చేసుకోను, నా బావ నా మనసులో బావ తప్ప వేరే వారికి స్థానమే లేదు, ఇక బావ నన్ను పెళ్లి చేసుకోకపోతే అసలు నేను బ్రతికే ఉండను అని చెప్పేసి ఇక రాధమ్మతో ఏడుస్తూ అయితే చెప్తుంది, నువ్వే ఏం చేస్తావో నాకు తెలీదు, రేపు నువ్వు నా పెళ్లి చూపులకు వస్తావు కదా, వచ్చినప్పుడు ఇక ఆ పెళ్లి చూపులు ఆపేసి నాకు బావకే పెళ్లి జరిగేలాగా చేసే బాధ్యత అయితే నీదే, ఇక ఇది కనుక జరగకపోతే ఏం చేస్తానో నా సంగతి నీకు తెలుసు కదా, ఎంత మొండిదాన్నో అని చెప్పేసి ఇక అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఇక రిషి వాళ్ళు ఇక వీళ్ళిద్దరు కలిసి రిషి ఇక బుజ్జి ఇక వసుధార ఏంటి సార్ అలా ఉన్నారు డల్గా అంటే, అసలు ఈరోజు ఒక్క బేరం కూడా అవ్వలేదు, డబ్బులు కావాలి కదా అనేసి అంటూ ఉంటే, ఆల్రెడీ నాకు పైన రూమ్ రెంట్కి ఇచ్చారు కదా సార్ అని చెప్పేసి ఇక రెండు నాది మనీ శాలరీ అయితే వచ్చింది తీసుకోండి అని చెప్పేసి కొంత అమౌంట్ అయితే ఇస్తుంది అనమాట రెంట్ కింద తీసుకోమని. పర్లేదు మేడం ఇప్పుడు ఎందుకు వద్దు వద్దు అంటాడు, అయినా సరే తీసుకోండి సార్ అని చెప్పేసి ఇక రిషికి అయితే కొంచెం మనీ అయితే ఇస్తుంది. ఇక ఇటువైపు వచ్చేసరికి డివిఎస్టి కాలేజ్కి ఎండీగా ఇక శైలేంద్ర నేను ఉంటానంటే మినిస్టర్ గారు వద్దంటారు, ఇక మనుని పెడతానంటే నేను అసలు ఉండను, అసలు చైర్మన్ పదవి కూడా రాజీనామా చేసి వెళ్ళిపోతున్నాను దూరంగా అనేసి వెళ్ళిపోతాము అని చెప్తే, ఇక శైలేంద్ర నేను ఉంటాననేసి మినిస్టర్తో చెప్తే వసుధార కానీ రిషి కానీ వచ్చి నువ్వు ఉండొచ్చు అని చెప్తే నువ్వే ఉండు అని చెప్పేసి అంటే, వాళ్ళిద్దరిని ఇప్పుడు నేను ఎక్కడ తీసుకురావాలి అని చెప్పి ఆలోచనలు అయితే పడతాడు. ఇక వీళ్ళిద్దరూ అనుపమ మను వదిలి వెళ్ళిపోతారు అని చెప్పేసి ఒంటరిగా ఉంటున్నానని మహేంద్ర అయితే ఫణీంద్రతో అయితే చెప్తూ ఉంటాడు. ఇక అలా చెప్పినప్పుడు ఇక నువ్వు ఒక్కడు అక్కడ ఎందుకు వచ్చేస్తే మహేంద్ర అంటే రానంటే రాననేసి అంటాడనమాట. ఇక ఇలా ఉండగానే ఇక వీళ్ళిద్దరు కూడా అనుకుంటారు కదా, ఇక నెక్స్ట్ డే రాజీనామా కూడా చేసేస్తాడు కాలేజ్ నుంచి అయితే మను బయటకు అయితే వెళ్ళిపోతాడు. నిజానికి వీళ్ళిద్దరు కూడా అలా బయటకైతే వెళ్ళిపోవాలి కాలేజ్ నుంచి. మళ్ళీ రిషి వస్తారా, వచ్చాక మళ్ళీ వీళ్ళిద్దరిని కలిపి వాళ్ళిద్దరికి పెళ్లి చేసేలాగా, అంటే మహేంద్రకి అనుపమకి మళ్ళీ పెళ్లి చేసేలాగా అయితే చేస్తే బాగుండేమో. ఇంకా అంటే వీళ్ళు వెళ్లకుండా ఎవరో ఒకళ్ళు ఇంకా ఆపే వాళ్ళు ఎవరున్నారు, వాళ్ళిద్దరు వెళ్ళిపోవాలని డిసైడ్ అయిపోయారు కాబట్టి ఇక వాళ్ళిద్దరూ కొన్నాళ్ళు కనపడకుండా వెళ్ళిపోతారు. ఈ లోపు రిషి ఎంటరింగ్ అయితే ఉంటుందన్నమాట. ఆ ఎంటర్ కూడా ఎట్లా ఉంటుందంటే ఇక ఈ శైలేంద్రనే రిషి ఎక్కడున్నా సరే వెతికి తీసుకొచ్చి ఇలా ఎండి పదవి కనుక ఇచ్చినట్లయితే మంచిగా నిన్నే ఎండి చేస్తానని మినిస్టర్ చెప్పారు కదా. ఇక రౌడీలు వీళ్ళందరికీ లేదు, రిషి ఫోటో ఇచ్చి వీడు ఎక్కడున్నా పట్టుకురండ్రా అని చెప్పేసి ఇక వస్తారు. అది ఇద్దరిది అయితే ఇస్తారనమాట. ఇక వస్తారు అసలు పెట్టనంటే పెట్టదు. ఇక రిషినే వెతికిద్దాం చూద్దాం అసలు ఎక్కడ ఉంటాడో అని చెప్పి ఇక వెతుకుతూ ఉంటారు. అప్పుడు ఈ రంగా అయితే కనిపిస్తాడు అనమాట. కనిపించి ఇక ఒకటే మాట చెప్తాడు, ఎవరు ఎవరు అనేసి అడుగుతూ ఉంటే నా పేరు రంగా సార్ అని అంటే, అవునా నాకు ఒక హెల్ప్ చేస్తావా అనేసి ఇక మీ అప్పులన్నీ తీర్చేస్తాను, నీ బాకీలన్నీ తీరుస్తాను, నువ్వు పేరు రంగా కదా, నాకు నువ్వు రిషిలాగా యాక్ట్ చేస్తావా అని చెప్పేసి ఇక రంగాన్ని తీసుకొచ్చి మీ అమ్మగారు ఈవిడే అని చెప్పేసి ఇక నువ్వు నన్ను ఎండీగా ఉంచమని చెప్పు, అప్పుడు ఇక అయిపోతుంది, నువ్వు ఇక కనపడకపోయినా వెళ్ళిపోయినా ఏం బాధ లేదని చెప్పి ఇక శైలేంద్రనే ఇక తీసుకొస్తాడనమాట ఇంటికి కూడా. ఇక రిషి వచ్చాడు అన్నట్లు పైకి బిల్డప్గా వచ్చేస్తాడు. ఇక నిజంగా మనం అందరం రిషినే వచ్చాడేమో అనుకుంటున్నాం. ఒక క్లిప్ అయితే కనపడుతుంది కదా, ఇక అది శైలేంద్ర ప్లాన్ ఏమో అని అనుకుంటున్నా. శైలేంద్ర ప్లాన్ కాకుండా వస్తారా వాళ్ళు మాత్రమే ఇక రిషిని అలా పంపిస్తే మళ్ళీ అటాకులు ఇవన్నీ ఉంటాయి. ప్రతిసారి ఏంటి ఈ అటాకులు ఏంటో నాకేం అర్థం కావట్లేదు. అందుకని చెప్పేసి ఇక శైలేంద్రనే ప్లాన్ చేసి ఎటు తన పేరు రంగా అంటున్నాడు కదా, ఏం గతం మర్చిపోయాడు కదా, రిషిలాగా ఒక రెండు రోజులు యాక్ట్ చేసి డిబిఎస్టి కాలేజీకి ఇక ఎండీగా శైలేంద్రని పెట్టేసిన తర్వాత తను ఎటు వెళ్ళిపోయినా తనకు పర్వాలేదు కదా, అందుకని డబ్బు ఇచ్చి అలా యాక్ట్ చేసేలాగా అయితే చేస్తాడని నేనైతే అనుకుంటున్నాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక ఈ విధంగా అయితే సాగుతుంది. ఇక రాబోయే కథలో ఇప్పుడు వచ్చిన క్లిప్ రావడానికి ఒక వన్ వీక్ అయినా నెక్స్ట్ వీక్ కానీ పట్టొచ్చేమో, ఎందుకంటే అప్పుడే అయితే జరగదు కదా. ఇక్కడ ఇలా జరగడానికి కారణం కూడా ఆ రిషి ఒప్పుకుంటాడు అనమాట, డబ్బులు ఇస్తాను ఇలా మీ అప్పులన్నీ తీర్చేయచ్చు అనేసి. ఎందుకంటే ఇక అక్కడ పెళ్లి చూపులు క్యాన్సిల్ చేస్తేనే నేను బావని పెళ్లి చేసుకుంటానే బ్రతుకుతాను లేదందు కదా, ఇక అప్పుడు క్యాన్సిల్ చేస్తారనమాట. ఇక ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి రంగా ఉండంగా బావ బాగుండగా బయట వాళ్ళని ఎందుకు తీసుకొచ్చి పెళ్లి చేయడం, ముచ్చటగా ఉంటాడు కదా అంటే వాడే నాకు చాలా డబ్బులు బాకీ ఉన్నాడు, డబ్బు లేని వాడికి నేను ఇవ్వను, నా బాకీ మొత్తం కట్టేసేసేయండి అప్పుడు చూద్దాం అన్నట్లుగా అయితే ఇక అవమానిస్తాడనమాట వాళ్ళ మామయ్య, సరోజ వాళ్ళ నాన్న. ఇక దాంతో ఎలాగైనా డబ్బులు సంపాదించాలని కాస్త ఇక శైలేంద్ర చెప్పిన పనికి రిషి ఓకే చేస్తాడేమో. ఎందుకంటే ఇక రాధమ్మ కూడా నాన్న ఆ డబ్బులు ఇచ్చేసి పాపం అదికి నువ్వంటే పిచ్చి,
సరోజని పెళ్లి చేసుకో అని చెప్పేసి రాధమ్మే చెప్పిద్దేమో. ఇక అలా చెప్పడం వల్ల ఇక రిషి ఓకే అని ఇక డబ్బులు సంపాదించే దిశగా శైలేంద్రతో ఓకే చేస్తాడేమో అయితే అనుకుంటున్నాను. చూద్దాం ఎలా జరుగుతుందో. మన వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.